ఇది పాదగయ అంటారన్నమాట. ఇది పిఠాపురంలో ఉంటది. కాశీలో స్నానం చేసినట్టుగా గయాలో స్నానం.
హలో అండి, అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు కాకినాడ వచ్చాము. కాకినాడ నుంచి మనము పిఠాపురం వెళ్తున్నాం అన్నమాట. ఈ వీడియో చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఈ వీడియో చాలా మహిమాన్వితమైన శక్తిపీఠాన్ని కూడా మనం ఈ వీడియోలో చూడబోతున్నాం అన్నమాట. ఇప్పుడు మనము పాదగయ వచ్చాము. ఇక్కడ కుక్కుటేశ్వర స్వామి ఇంకా పురుహూతిక అమ్మవారి శక్తిపీఠాన్ని మనం దర్శించవచ్చు అన్నమాట. ఇది పిఠాపురంలో ఉంది. ఇప్పుడు మనం కుక్కుటేశ్వర స్వామి గుడికి వెళ్దాము. బీహార్లో ఉన్న ప్రదేశాన్ని విష్ణుగయ లేదా శిరోగయ అని, పాదాలు పిఠాపురంలో ఉన్నందున ఆ ప్రదేశాన్ని పాదగయ అని పేరు వచ్చిందన్నమాట. ఇక్కడ మనం కుక్కుటేశ్వర సమేత పురుహూతిక అమ్మవారిని మనం దర్శించవచ్చు అన్నమాట. చాలా మహిమాన్వితమైన క్షేత్రం ఇది. ఒక్కసారి దర్శిస్తే నిజంగా జన్మ ధన్యమైందనే చెప్పుకోవచ్చు అన్నమాట.
ఇది పాదగయ అంటారన్నమాట. ఇది పిఠాపురంలో ఉంటది. ఇక్కడ ప్రసిద్ధి చెందిన అమ్మవారు ఉంటారు. పుణ్యక్షేత్రంలో ఇక్కడ శివుని పరమేశ్వరుడు కూడా ఉంటారన్నమాట. ఇక్కడ స్నానం చేస్తే స్వయాన మనం కాశీలో స్నానం చేసినట్టుగా గయాలో స్నానం చేసినట్టుగా అంటారన్నమాట. ఇది చిన్న కాశీ అని అంటారు.
ఇక్కడే గయాసురుడు అనే రాక్షసుని పరమశివుడు సంహరించడం వల్ల ఇక్కడ పాదగయ అనే పేరు వచ్చిందనమాట. ఆ రాక్షసుడి శిరస్సు కూడా తెగి ఇక్కడే పడిందని మనకి పురాణాలు చెప్తున్నాయన్నమాట. నిజంగా చాలా మహిమాన్వితమైన పుణ్యక్షేత్రం కదండి. శివశక్తి, విష్ణుశక్తి మరియు శక్తి పీఠాలతో పవిత్రమైన ఈ పిఠాపురం మంగళప్రద మహత్యాలకు ఆవాలమని చెప్పవచ్చు. సచ్చిదానంద శక్తి క్షేత్రమైన ఈ పిఠాపుర దర్శనం పరమ పవిత్రమని చెప్పవచ్చు.
హాయ్ మాలతి, నీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఈ టెంపుల్ చూస్తానికి?
నిజంగా ఈరోజు ఎంత టైం స్పెండ్ చేశామంటే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అమ్మవారికి చాలా సేవ చేశాను. ఈరోజు అమ్మవారికి నేను బంగాళదుంపలు, బెండకాయలు ఇట్లా అలంకారానికి కావాల్సినవి దండలుగా కట్టాను. శక్తిపీఠలో అమ్మవారికి సేవ చేయటం అంటే నిజంగా భగవంతుడు నాకు ఈరోజు ఇచ్చిన అదృష్టం అని నేను భావిస్తున్నాను.
ఇక్కడ ఈ క్షేత్రం ఎలా అనిపిస్తుంది? ఇంకా ఇక్కడ దగ్గరలో చూడాల్సిన ప్లేసెస్ ఏంటి?
ఇంకా మనకి శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఉన్నారు. ఇంకా కుక్కుటేశ్వర స్వామి ఆలయం ఇంకా ఓపెన్ చేయలేదు, 4:30కి ఓపెన్ చేస్తారు. ఇంకా మన మరిడమ్మ ఆలయం కూడా ఉంది, ఆమెను కూడా దర్శనం చేసుకుందాము. కుదిరితే మనం చుట్టుపక్కల ద్రాక్షారామ సామర్లకోట కూడా చూద్దాం. పుట్టింట పుట్టెడు అవమానం పొంది అగ్నికి ఆహుతైన దాక్షాయణి పీఠభాగం పడిన ప్రదేశం కాబట్టి ఈ క్షేత్రానికి పిఠాపురం అనే పేరు వచ్చిందని పురాణ ప్రసిద్ధం. ఇక్కడ అమ్మవారు పురుహూతికాదేవిక హూంకారిణిగా భక్తుల పూజలు అందుకుంటోంది. అమ్మవారి నాలుగు చేతుల్లో బీజపాత్ర, గొడ్డలి, తామర పువ్వు, మధుపాత్ర ఉంటాయి. ఇది గయాక్షేత్రం కూడా. గయాసురుని పాదాలు ఉండే చోటు కాబట్టి దీన్ని పాదగయ అని కూడా అంటారు. గయాసురుని శరీర మధ్య భాగం ఒరిస్సాలోని జాజ్పూర్ ప్రాంతంలో ఉంటుంది. దాన్ని నాభిగయ అంటారు. శక్తిపీఠాల్లో ఒకటైన గిరిజాదేవి వెలసిన చోటు అదే. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలో ఉంది. ఇక్కడ అమ్మవారి ఎడమ హస్తం ఉంటుందని చెప్తూ ఉంటారు. ఈ పీఠాన్ని అష్టాదశ పీఠాల్లో 10వ పీఠంగా పేర్కొంటారు. ఒక పురాణ గాథ ప్రకారం పూర్వం ఏలుడు అనే ఋషి గంగ కోసం శివుని గురించి తపస్సు చేసి శివుని అనుగ్రహం పొందాడు. తన జటాజూటలంలోని గంగలోని ఒక పాయను వదిలిన శివుడు వెనక్కి తిరిగి చూడకుండా పోయినంతసేపు గంగ వస్తుందని ఏలునితో చెప్తాడు. శివుని అనుగ్రహానికి ఆనకట్టగా నిలవాలని ఇంద్రుడు కోడి పుంజులా మారి కూశాడు. ఏలుడు వెనక్కి చూశాడు. గంగ ఆగి అక్కడ ఏలా నదిగా మారింది. శివుడు కుక్కుటేశ్వరుడిగా మారాడు. ఈ క్షేత్రం అపకర్మల ప్రసిద్ధి. ఇక్కడ శివలింగం కుక్కుటాకారంలో ఉంటుంది. కుక్కుటమనగా కోడి. పైగా ఏలముని యోగానికి సారమైనది. అత్యద్భుతమైన మహితములకు ఆవాలమైంది. ప్రప్రథమంగా దేవేంద్రునిచే ఆరాధించబడిన పుణ్యక్షేత్రం ఈ పిఠాపురం. ఈ పిఠాపురం యొక్క మహిమను చెప్పడం ఎవరి అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన శ్రీ పురుహూతికాదేవి శక్తిపీఠం పిఠాపురంలో భక్తుల నీరాజనాలను అందుకుంటోంది. సతీదేవి ఎడమహస్తం ఈ ప్రాంతంలో పడినట్టు పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ అమ్మవారు పురుహూతికాదేవిగా పూజలు అందుకుంటున్నారు. సాక్షాత్తు సదాశివుడు కుక్కుటేశ్వర స్వామిగా ఇక్కడ పూజల్ని అందుకుంటున్నారు. ఇక్కడ సాక్షాత్తు సదాశివుడు కొలువు తీరి ఉన్నాడు. ఇది చిన్న కాశీగా కూడా పిలువబడుతుందన్నమాట. ఈ పుష్కరిణిలో స్నానాలు ఆచరించిన వారికి జన్మ జన్మల పాపం నశిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు అనమాట. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మీ vellankivlogs చూస్తూనే ఉండి మీ మాలతీ బాబు. Bye friends. మేము ఇక్కడే బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట.